Hi everyone, welcome back to VVK jewellery. ఈరోజు వచ్చేసి నేను న్యూ కలెక్షన్స్తో వచ్చేసాను. ఇంతకుముందు మన పేజ్లో పోస్ట్ చేసినవన్నీ కూడా కొరియన్ స్టైల్ అండ్ ఇప్పుడు వచ్చేసి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు చూడగానే నచ్చే కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ ఇంకో బెస్ట్ ఆఫర్ ఏంటంటే మేము హోల్సేల్ కూడా స్టార్ట్ చేసాము. లిటరల్లీ చాలా స్టాక్ తెప్పించాము. హోల్సేలర్స్కు స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి. జస్ట్ 1500తోనే మీరు business start చేసుకోవచ్చు. మీ బడ్జెట్ రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా ప్రైజెస్ అనుకూలంగా ఉంటాయి. Let's start. చూసారు కదండి, ఇవి వచ్చేసి Korean style invisible chain models అండి. ఇప్పుడు కాలేజ్ వేర్కి, డైలీ వేర్కి బాగుంటాయండి. ఇది వచ్చేసి మీనాకారి. మీనాకారి ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. అండ్ ఇది కొరియన్ స్టైల్, చాలా క్యూట్గా ఉన్నాయి. కొరియన్ స్టైల్ కూడా చాలా తెప్పించామండి. ఇంకా మోర్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. హోల్సేలర్స్కు వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తామండి కలెక్షన్స్ అన్ని. మీరు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని మినిమం 1500 రూపీస్ మీరు పర్చేస్ చేయాలండి. అండ్ డెలివరీ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. మీరు 3 పీసెస్ కావాలంటే 3 పీసెస్, 6 పీసెస్ కావాలంటే 6 పీసెస్ కూడా ఇస్తామండి. ఇలా షీట్స్ ఇవ్వమంటే కూడా షీట్స్ ఇచ్చేస్తామండి. కలర్స్ ఉంటే 6 పీసెస్ తీసుకోవాలండి. ఓన్లీ వన్ కలర్లోనే ఉంటే 3 పీసెస్ తీసుకుంటే చాలు. ఇలా షీట్స్లో కూడా తీసుకోవచ్చు. ఒక షీట్కి వచ్చేసి 10 ఉంటాయండి. రీసెల్లర్స్ అయితే మినిమం 300 ఆర్డర్ చేయాలండి. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మీ లొకేషన్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఈ బాక్సెస్ అన్నీ కూడా కొరియన్ స్టైల్, ఆక్సిడైజ్డ్ అన్నీ మిక్స్ ఉన్నాయండి. మీరు ఏ కలెక్షన్ కావాలి అంటే ఆ కలెక్షన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చైన్స్, బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే హోల్సేలర్స్కు ఇది ఒక బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు? రీసేలర్స్ అండ్ హోల్సేలర్స్ త్వరగా మీ ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఈ కలెక్షన్స్ మొత్తం కూడా పర్సనల్లీ సెలెక్ట్ చేశాను. క్వాలిటీ అండ్ లుక్ వైజ్ అన్నీ కన్సిడర్ చేసి మీ డైలీ వేర్ are gifting కోసం పర్ఫెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.